ఈరోజు మేము చూపించబోతున్న రెసిపీ వచ్చి అదిరిపోయే రుచితో ఉండే ఉప్మా ఫ్రెండ్స్. ఉప్మా అంటే మామూలు ఉప్మా కాదు ఫ్రెండ్స్, జీడిపప్పు సేమియా ఉప్మా. ఈ జీడిపప్పు సేమియా ఉప్మాని ఈజీగా ఎంతో హైజీనిక్గా పదే పది నిమిషాల్లో ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు. హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని.
Welcome to Dillu Karishma's kitchen. మన జీడిపప్పు సేమియా ఉప్మాకి కావలసిన పదార్థాలు: ఒక కప్పు వరకు ఇక్కడ ఉప్మా రవ్వని తీసుకోవాలి. అంటే బొంబాయి రవ్వ, సోజీ అంటారు కదా ఫ్రెండ్స్, అది. ఇక్కడ ఒక అరకప్పు వరకు సేమియాని తీసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయలని తీసుకోవాలి. ఒక పెద్ద టమాటోని సన్నగా కట్ చేసి ఈ విధంగా తీసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంతా పోపుల్ని తీసుకోవాలి. పోపులు అంటే ఫ్రెండ్స్ అదే అన్నీ కలిపి ఉంటాయి కదా, ఇందులో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర సపరేట్గా కూడా తీసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంత పల్లీలు, ఒక రెండు టేబుల్ స్పూన్ అంత జీడిపప్పు, ఒక ఇంచ్ అల్లం ముక్కని ఈ విధంగా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మూడు రెమ్మల వరకు కరివేపాకుని తీసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. మనం సేమియా ఉప్మాని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఈ విధంగా ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ని తీసుకొని ఆయిల్ని కొద్దిగా హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్నవి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఇలా ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం తీసుకున్న పోపుల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను అన్నీ కలిపి ఉన్న పోపుల్ని తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, మీరు సపరేట్ సపరేట్గా కూడా తీసుకోవచ్చు. టేబుల్ స్పూన్ శనగపప్పు, టేబుల్ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు ఆవాలను తీసుకుని కూడా చేసుకోవచ్చు. ఇలా పోపులు కొద్దిగా చిటపటలాడిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పల్లీలను వేసి వేయించుకోవాలి. పల్లీలను ముందుగా ఎందుకు వేసి వేయించుకోవాలి అంటే పల్లీలు ఈ ఆయిల్లో చక్కగా వేగి మంచి ఫ్లేవర్ని అలాగే మంచి రుచిని ఇస్తాయి ఫ్రెండ్స్ మనం చేసే ఉప్మాకి. అలాగే తొందరగా వేగుతాయి కూడా. అన్నిటితో కలిపి వేస్తే పల్లీలు అనేవి తొందరగా వేగవు కాబట్టి ఇలా సపరేట్గా వేయించుకోవాలి. ఇలా పల్లీలు కాస్త వేగి పైన ఇలా చిట్లింది కదా, ఇలా చిట్లిన తర్వాత ఇందులోకి మనం ముందుగా తీసుకున్న అల్లం ముక్కల్ని అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసి ఇవి కూడా ఇందులో చక్కగా వేగేలాగా వేయించుకోవాలి. అంటే బాగా వేగేలాగా ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకును వేసుకోవాలి. ఇలా కరివేపాకును వేసుకుని ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చాప్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ ఉప్మాలో. ఇలా ఒక కప్పు వరకు ఇందులోకి ఆనియన్స్ని యాడ్ చేసుకుని ఇవి చక్కటి గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. అప్పుడే మనం చేసే ఈ సేమియా జీడిపప్పు ఉప్మా అనేది నెక్స్ట్ లెవెల్లో రెడీ అవుతుంది. ఉప్మానా అని చెప్పే వాళ్ళకి ఇది పెట్టండి ఫ్రెండ్స్, ఒక్కసారి వేరే బ్రేక్ఫాస్ట్ ఏమీ అవసరం లేదు, నాకు ఉప్మానే కావాలి అంటూ మరీ చేయించుకుంటారు. ఇలా మంచి రంగులోకి మనం తీసుకున్న ఉల్లిపాయలు అనేవి టర్న్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసుకున్న టమాటోల్ని వేసుకోవాలి. ఈ విధంగా టమాటోని తీసుకుని కొద్దిగా ఒకసారి ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్లుగా ఉప్పుని అలాగే కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకుందాం. ఇలా రుచికి తగ్గట్టుగా ఉప్పుని తీసుకోవాలి. ఈ విధంగా నేను ఇక్కడ పసుపుని యాడ్ చేసుకుంటాను ఫ్రెండ్స్, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. మనం చేసే ఉప్మా అనేది కొద్దిగా కలర్గా రావడం కోసం నేను ఇక్కడ పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, లేదంటే కొద్దిగా పెంచి కూడా వేసుకోవచ్చు పసుపు అనేది. ఇలా ఈ విధంగా పసుపుని ఉప్పుని తీసుకుని ఈ టమాటో అనేది ఉల్లిపాయల్లో చక్కగా అంటే ఈ ఆయిల్లో చక్కగా వేగేలాగా వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేగింది కదా టమాటో కూడా. ఇలా టమాటో కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఎసరుని తీసుకుందాం. ఎసరు కోసం నేను ముందుగానే వేరే స్టవ్లో వేడి చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ వాటర్ని. ఇందులోకి మనం ఒక కప్పు వరకు ఉప్మా రవ్వని తీసుకున్నాం కదా, రెండున్నర కప్పుల వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇలా నేను ముందుగా వేడి చేసుకున్న నీళ్ళను తీసుకుంటున్నాను. ఇలా వేడి నీళ్ళను తీసుకోవడం వలన తొందరగా అవ్వడంతో పాటు ఎక్స్ట్రా రుచి కూడా వస్తుంది మనం చేసే ఉప్మాకి. ఉప్మా అయినా బిర్యానీ అయినా ఏదైనా సరే ముందుగా ఎసరును మనం మరిగించు అంటే నీళ్ళను మరిగించి మనం వేయించుకున్న వాటిలోకి తీసుకున్నామంటే చాలా మంచి రుచిగా కుదురుతాయి ఫ్రెండ్స్ మనం చేసే రెసిపీస్ అనేవి. ఇలా చూస్తున్నారు కదా, వేడి నీళ్ళను తీసుకోవడం వలన ఈ విధంగా తొందరగా ఎసరు అనేది మరిగిపోతుంది, మన పని ఈజీ అయిపోతుంది. తొందరగా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాలి అంటే ఇలా ఉప్మాని చూస్ చేసుకోండి. ఉప్మా అంటే నచ్చని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తింటారు. ఇలా కొద్దిగా సేమియాని రవ్వని తీసుకుని చేశారంటే మంచి రుచితో కుదురుతుంది ఉప్మా అనేది. ఇలా మొత్తం మనం తీసుకున్న ఎసరు అనేది మరిగిన తర్వాత ముందుగా సేమియాని యాడ్ చేసుకోవాలి.
సేమియా అనేది ఒక టూ త్రీ మినిట్స్ ఈ ఎసరులో ఉడికిన తర్వాతే రవ్వని తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని, అలాగే సేమియాని కొద్దిగా వేయించి కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయించకుండా డైరెక్ట్ పచ్చిగానే తీసుకున్నాను. ఇలా ఉడికించడం వలన సేమియా అనేది చక్కగా ఇందులో మనం తీసుకున్న రవ్వలో చక్కగా ఉడికి ఉంటుంది. రవ్వతో పాటు కనుక మనం తీసుకున్నామంటే సేమియా అనేది అంత బాగా ఉడకదు ఫ్రెండ్స్. కాబట్టి ఇలా ముందుగానే సేమియాని తీసుకొని టూ త్రీ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా రవ్వని యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా రవ్వను ఇందులో యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా, అంటే లమ్స్ ఏవి లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం రవ్వని యాడ్ చేసుకుని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక జస్ట్ రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే అద్దరిపోయే రుచితో మనం పది నిమిషాల్లో రెడీ అయ్యే బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోయినట్లే. చూస్తున్నారు కదా ఎంత బాగుందో మన ఉప్మా అనేది, రంగు రుచి కూడా అలానే ఉంటుంది నేను చూపించిన మెథడ్స్లో మీరు చేసుకుంటే. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన జీడిపప్పుని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను జీడిపప్పుని ఈ క్వాంటిటీలో తీసుకున్నాను కదా, మీరు క్వాంటిటీని పెంచి కూడా తీసుకోవచ్చు. అలాగే నేతిలో వేయించి కూడా తీసుకోవచ్చు. అలాగే ఈ ఉప్మాని పూర్తిగా నేతితో కూడా ప్రిపేర్ చేయొచ్చు, అప్పుడు కూడా ఎక్స్ట్రా రుచితో కుదురుతుంది. నేనైతే ఇక్కడ పల్లి ఆయిల్తో ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు నేను చేసిన ఉప్మా కూడా చక్కటి రుచితో ఉంటుంది. ఇప్పుడు మొత్తం జీడిపప్పును తీసుకుని చక్కగా కలుపుకున్నాక కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి ఈ విధంగా వేసుకోవాలి. ఫైనల్గా ఈ విధంగా వేసుకున్నాక ఇంకా వేడి వేడిగా జీడిపప్పు సేమియా ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే బ్యాలెన్స్. ఇలా ఒక సర్వింగ్ ప్లేట్ని తీసుకుని ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసుకున్న ఉప్మాని వేసుకుందాం. ఈ విధంగా ఈ ఉప్మా తిన్నాక మావారు చెప్పిన మాట ఏంటంటే, దిల్లు నీ చేతుల్లో ఏదో మ్యాజిక్ ఉందిరా అని ప్రశంసల వర్షాలు కురిపించారు ఫ్రెండ్స్. అంత రుచిగా కుదిరింది ఈ ఉప్మా అనేది. మీరు కూడా నేను చూపించిన విధంగా నేను చూపించిన మెథడ్స్ని ఫాలో అవుతూ చేశారంటే ఉప్మా అంటే నచ్చని వాళ్ళు ఇంకా ఉండనే ఉండరు, అంత రుచిగా ఉంటుంది. కావాలి అని మరీ మరీ అడిగి మీతో చేయించుకుని మరీ తింటారు, అంత రుచిగా ఉంటుంది. అద్భుతమైన ఉప్మా అనేది వేడి వేడిగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంట్లో ఉన్న పెద్దలు పిల్లలు అందరికీ కూడా సర్వ్ చేసుకుందాం. అలాగే మీరు కూడా నేను చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు ఇంకేమైనా వంటకాలు కావాలన్నా ఫలానా వంటకం మాకు కావాలి చేసి పెట్టండి అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. డెఫినెట్గా మీరు చేసిన కామెంట్ని చూసి చేసి పెట్టడానికి డెఫినెట్గా నేను ట్రై చేస్తాను. అలాగే మీకు కనుక మా ఈ వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.